హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వ్లాగ్ వచ్చేసండి, మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో టెంపుల్ నేమ్ వచ్చేసి ఏడుపాయల వనదుర్గ భవానీ మాత టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది మేమున్న దగ్గర నుంచి ఒక 80 కిలోమీటర్స్ వరకు అయితే వస్తుంది. సో ఇది మాకు ఒక 2 అవర్స్ ఎబో అయితే జర్నీ పడిందండి.
ఈ నర్సన్పల్లి గ్రామము పాపన్నపేట మండలం, మెదక్ డిస్టిక్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. సో పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. కార్లో వాళ్ళ డాడీ సాంగ్స్ పెట్టారు. సో వాళ్ళకైతే బోర్ వస్తుందంట, కాసేపు ఆడుకుంటాం. మేము ఒక 3 ఫ్యామిలీస్ వరకు అయితే ఈ ట్రిప్ అయితే వెళ్తున్నామండి. సో లాస్ట్ దసరా నుంచి అయితే మేము వెళ్దామని అనుకుంటున్నాము. సో అందరికీ కుదరడం లేదనమాట. సో ఈసారి అయితే ఈ 2 డేస్ అయితే హాలిడేస్ వచ్చాయండి వరుసగా, కార్తీక పౌర్ణమి, సండే. సో అవి రావడం వల్ల పిల్లలకి కూడా మంచిగా హాలిడేస్ అయితే దొరికినాయి అన్నమాట. ఈ పిల్లలు అయితే చూసారా, కార్ అయితే పక్కన పోతుందన్నమాట. సో ఒకరినొకరు చూసి ఎలా హాయ్ హై ఫైల్ ఇచ్చుకుంటున్నారు. సో పిల్లలు అయితే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఫైనల్గా అయితే టెంపుల్కి రీచ్ అయ్యామండి. ఇక్కడ చూడడానికి అయితే ఒక జాతర హడావిడి అయితే బాగా కనిపిస్తుందండి. జనాలు అయితే చాలా రష్ ఉన్నారు ఈరోజైతే. మెయిన్ ఇది వచ్చేసండి గుడి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే శివరాత్రి ఆ టైంలో అయితే ఒక 3 డేస్ వరకు అయితే జరుగుతుందంటండి. ఈ దేవి నవరాత్రుల టైంలో, దసరా టైంలో కూడా ఇక్కడ బాగా జాతర అనేది చేస్తారంట. ఈరోజు కూడా స్పెషల్ డే కాబట్టి, కార్తీక పౌర్ణమి కాబట్టి జనాలు అయితే ఈ విధంగా బాగా రష్గా ఉన్నారనమాట.
ఈ టెంపుల్కి లోపలైతే ఈ విధంగా ఉంటుందండి చూడడానికి. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా రావచ్చు, కానీ మెయిన్ వర్షాకాలంలో అయితే ఈ టెంపుల్కి రావద్దండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్ వాటర్ ఫ్లో అనేది హెవీగా ఉంటుంది. సో గర్భగుడిలోకి మనకి వెళ్ళడానికి అవకాశం అనేది ఉండదన్నమాట. టెంపుల్ మొత్తం కూడా వాటర్లో మునిగిపోయి ఉంటుంది.
ఈ టెంపుల్కి ఏడుపాయలు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఒక మంజీరా నది అయితే ఉందంటండి. అది 7 పాయలుగా వెళ్తుందన్నమాట. ఇక్కడ ఏడో పాయ అనేది ఈ విధంగా ఇక్కడ వచ్చి కలుస్తుందంట. సో ఆ విధంగా అయితే ఈ ఏడుపాయల వనదుర్గ భవానీ మాత టెంపుల్కి అయితే పేరు అనేది వచ్చింది. సో చూసారు కదండి, వాటర్ ఫ్లో అయితే ఈ విధంగా ఉంటుంది. సో దర్శనానికి వెళ్ళే ముందు చాలామంది ఈ వాటర్లో స్నానం చేసుకొని దర్శనానికి అయితే వెళ్తారు. సో ఈ వాటర్ అనేది మనకి అమ్మవారి పాదాలకి తాకుతుందంట. సో ఈ అమ్మవారి దగ్గర కూడా అండి చాలా రష్ ఉంది. మనకు తిరుపతిలో ఏ విధంగా అయితే మనం దర్శనం చేసుకుంటుంటే వెళ్ళండి వెళ్ళండి అని హడావిడి చేస్తారో, సో ఈ అమ్మవారి దగ్గర కూడా అంతేనండి. అసలు దర్శనం చేసుకుంటుంటే బాగా హడావిడి చేస్తున్నారు, ఇంకా వెళ్ళండి వెళ్ళండి అని. సో ఫైనల్గా అయితే భవానీ మాత అమ్మవారు అయితే ఈ విధంగా అయితే ఉంటారండి. సో ఈ విధంగా అయితే అమ్మవారి వారు కొలువై ఉంటారు. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఈ మనకి బయటికి వచ్చే దారి వెంట కూడా మనకి గాజులు అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ గాజులన్నీ కూడా చాలామంది ముడుపులు అనేది కడుతున్నారు. ఇక్కడే మనం కొబ్బరికాయలు కూడా ఇంకా కొట్టేస్తారు. చాలామంది దీపాలు వెలిగిస్తున్నారు కార్తీక మాసం కాబట్టి.
ఈ విధంగా అయితే గాజులు చూసారు కదండి.
అమ్మవారి టెంపుల్ మీద అయితే గుట్ట ఉంది కదండి. సో ఆ గుట్ట మీదకి అయితే వెళ్తున్నాము. ఇంకా దేవుళ్ళు అక్కడ ఉన్నారంట. సో దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. సో దారి మొత్తం కూడా ఈ విధంగా రాళ్ళు చెట్ల మధ్యలోనే దారి అనేది పైకైతే ఉంటుంది. కింద జనాలు చూసారు కదండి. ఈ విధంగా గుట్ట మీద చూస్తే వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇంకా దారి మొత్తం కూడా ఈ విధంగా చెట్లు రాళ్ళ మధ్యలోనే ఉంటుంది. సో నాకైతే ఇదంతా ఒక పిక్నిక్ స్పాట్ లాగా అనిపిస్తుంది అనమాట. మంచిగా అంటే దర్శనం, దేవుడి దర్శనంతో పాటు మనం ఒక పిక్నిక్ వచ్చినట్టు కూడా అనిపిస్తుంది. అక్కడైతే ఒక చిన్న గుడి కూడా ఉంది కదండి. సో ఆ గుడిలో అయితే కనుక పోచమ్మ తల్లి ఉందండి. సో పోచమ్మ తల్లి దర్శనం కూడా చేసుకున్నాము. పోచమ్మ తల్లి దర్శనం అయిన తర్వాత ఇంకా పైన ఇంకా దేవుళ్ళు ఉన్నారంటే పైకి అయితే వెళ్తున్నామండి. సో పిల్లలు అయితే కొద్దిగా కష్టపడ్డారు నడవడానికి. దారి మొత్తం కూడా చాలా అంటే చాలా రాళ్ళు అయితే బాగా ఉన్నవి. సో ఇక్కడ ఒక గుహ అయితే కనిపించిందండి. సో గుహ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఒక జమదగ్ని మహర్షి అయితే స్వామి అయితే ఉన్నారనమాట. సో స్వామిని అయితే కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా దర్శనం అయితే అయిపోయినాయండి. సో ఇంకా అందరం అయితే కొద్దిసేపు అయితే రిలాక్స్ అవుతున్నాము. సో దారి అంత సరిగా లేకపోవడం వల్ల అందరూ కూడా బాగా టైర్డ్ అయ్యారు. సో కొద్దిసేపు అయితే అందరూ కూర్చొని రిలాక్స్ అవుతున్నాము.
ఈ టెంపుల్ దగ్గర స్పెషాలిటీ వచ్చేసండి మెయిన్ నాన్ వెజ్ అయితే ఉంటుంది. ఈ నాన్ వెజ్ని మేమైతే ముందే టెంపుల్కి వెళ్ళే ముందే ఆర్డర్ ఇచ్చేసాము. సో ఇంకా టెంపుల్ దర్శనం అయిన తర్వాత వాళ్ళు మేము వచ్చేసరికి మొత్తం అయితే ఫినిష్ చేశారండి. సో మాకు పార్సల్ కట్టించి ఇచ్చేసారు. ఇక్కడ మనం తినడానికి కూడా ప్లేసెస్ అనేది మనం రెంట్కి అయితే ఉంటాయండి. సో ఆ ప్లేసెస్ అయితే వెతికాము, చాలా టైం అయితే పట్టింది. ఫైనల్గా అయితే ఒక ప్లేస్ అయితే దొరికిందండి. ఇంకా తినేస్తున్నాము. సో మేము ఏమేమి ఆర్డర్ ఇచ్చామంటే ఒక 1 kg bagara rice, ఒక 20 చపాతీలు, ఒక నాటుకోడి అయితే ఆర్డర్ ఇచ్చాము. మంచిగా అయితే వంటలు చేశారండి. సో మేము తినేసరికి 3 o'clock అలా అవుతుందన్నమాట. పిల్లలు పెద్దలందరూ కూడా మంచిగా ఆకలి మీద ఉన్నారు, తినేశారు. ఈ టెంపుల్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ డ్యామ్ అయితే ఉందండి. సో చూడడానికి అయితే డ్యామ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఇక్కడ కూడా పిల్లలు పెద్దలు స్నానాలు చేసుకుంటే చాలా మంచిదంట. సో అందరూ అయితే స్నానాలు అయితే చేసుకుంటున్నారు. సో మేమైతే అదే టెంపుల్లో చేసుకొని దర్శనానికి వెళ్ళాల్సింది. కాకపోతే మేము లేటుగా వెళ్ళడం వల్ల టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారనేసి ఫస్ట్ అయితే మేము టెంపుల్ దర్శనం అయితే చేసుకున్నామండి. తర్వాత స్నానాలు ఆడదామంటే పిల్లలందరూ ఆకలి అనడం వల్ల సో 3 అవుతుందనేసి మేము బయటకు వచ్చి ఫుడ్ అయితే తిన్నాము. మళ్ళీ వెళ్ళి చేసుకుందామంటే కార్ పార్కింగ్కి లోపలికి వెళ్ళడానికి చాలా దూరం ఉందండి. పిల్లలు ఇంకా నడవలేమన్నారు. ఇంటికి వెళ్తున్న టైంలో వేరే వాళ్ళు ఈ డ్యామ్ ఉందని చెప్పారనమాట. దగ్గరలోనే ఉంది డ్యామ్ ఒకటైతే ఉందన్నారు. సో.
సో డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. సో పిల్లలు అది స్నానం అయితే చేసుకున్నారు. సో ఈవినింగ్ 6 వరకు అలా అవుతుందన్నమాట. ఇంటికి వెళ్దామంటే ఇంకా ఆడాలని అంటున్నారు. సో మళ్ళీ చీకటి అయిపోతుంది వెళ్దామని వాళ్ళ డాడీ అందరు అంటున్నారు అనమాట. సో పిల్లలు ఇంటికి వెళ్ళే దారిలో ఒక దగ్గర అయితే రిలాక్స్ అవ్వడానికి అయితే దిగామండి. సో అక్కడ కొద్దిగా టీ స్నాక్స్ అయితే తీసుకున్నాము. సో అదండి, ఈ ట్రిప్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా తప్పకుండా ఏడుపాయల వనదుర్గ భవానీ మాత టెంపుల్కి అయితే విజిట్ చేయండి. Bye bye, thank you for watching.